హాయ్ అండి, ఈరోజు కొబ్బరి టమాటా పచ్చడి చేసుకుందాం. ముందుగా బాణీలో కొంచెం ఆయిల్ తీసుకోండి. కొంచెం నూనె కాగిన తర్వాత ఎండుమిర్చి. ఈ పచ్చడి మనం ఎండుమిర్చితో చేసుకుంటున్నామండి. ఇవి కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఈ పచ్చడిలో ధనియాలు ఖచ్చితంగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. కొంచెం కరివేపాకు, ఇలా వేగిన తర్వాత వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. టమాటా వేసేసుకుందాం.
ఒక కొబ్బరి చెక్కకి 5 or 6 tomatoes వేసుకోవచ్చండి. జస్ట్ హాఫ్ టీ స్పూన్ salt వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని దీనిపైన ప్లేట్ కవర్ చేసేసి మనం మగ్గ పెట్టేసుకుందాం. టమాటా మొత్తం కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మిక్సీలో ఈ కొబ్బరికాయ ముక్కలు వేసేసుకొని మనం మిక్స్ పట్టేసుకుందాం. మిక్స్ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇందాక కొంచెం అంటే ఒక హాఫ్ స్పూను టమాటాలు వేసుకున్నాం కదండి సాల్ట్, జస్ట్ ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకుందాం. దీన్ని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా మిక్స్ అయిన తర్వాత టమాటాస్ మొత్తం వేసేసుకుందామండి. ఇవి వేసుకొని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అండి. ఇది దోశల్లోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుందండి. ట్రై చేయండి.